దేవుడు అన్యాయం చేస్తాడండి మనకి? చెప్పండి, అన్యాయం చేస్తాడా? ప్రియా సోదరి సోదరా, కష్టాలు వచ్చినప్పుడే మన విశ్వాసం మెరుగుపడుతుంది. గుర్తుపెట్టుకోండి, కష్టాలు శ్రమలు వచ్చినప్పుడే మన విశ్వాసం మెరుగుపడుతుంది. అంతేగాని శ్రమలలో దేవుడు అన్యాయం చేశాడని మనం ఆయనకి ఎదురు తిరగకూడదు, తిరుగుబాటు చేయకూడదు. దేవుని ప్రియబిడ్డలారా, అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్న మాట, విజ్ఞానము గల మనుషులారా, దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేయడు, దుష్కారం చేయడు. దేవుడు ఎన్నో మనకి ఎన్నో అవకాశాలు ఇస్తాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇస్తాడు, ఎన్నో దీవెనలు ఇస్తాడు. వాటన్నిటిని మనం ఉపయోగించుకోవాలి. వాటన్నిటిలో కూడా మనము ఆయన కొరకు జీవించాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క వాక్యాన్ని విడిచిపెడతారు, లేదా దేవుడిచ్చే అవకాశాలను విడిచిపెడతారు, లేదా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. ఈనాడు అనేక సందర్భాలు.